ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. యోబు గ్రంథం నలభై ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనం. దాని మీద నీ చేయి వేసి చూడుము, దానితో కలుగు పోరు నీవు జ్ఞాపకం చేసుకునేట్లా నీవు మరలా అలాగా చేయుకుందువు. ప్రభు తన మాట మన కొరకు దీవించునుగాక. మకరం అనే దేవుడు సృష్టించిన ఒక జీవాన్ని గురించి ప్రభువారు మాట్లాడుతున్నారు యోబుతో. నువ్వు దాని మీద చెయ్యి వేసి చూడు, దానితో పో కలిగే పోరు నువ్వు జ్ఞాపకం చేసుకుంటే అలాగూ మరలా చేయుకుందువు. అది సృష్టించబడిన వాటిలో చాలా భయంకరమైందని చెప్పబడింది. దాంతో ఆటలాడుకోవటం కుదరదని, ఏది కూడా దాన్ని కదిలించలేదని చెప్పబడింది. ఇక్కడ మనం ఆ జీవరాశిని గురించి, మకరాన్ని గురించి కాదు, కానీ చదవబడిన వచనంలో దాని మీద చెయ్యి వేసి చూడు అంటే కదిలిచ్చు. ఈ దినాల్లో ఈ మకరము లాంటి స్వభావం కలిగిన వారు మనుషుల్లో ఉన్నారనే ఆత్మ సంబంధమైన సంగతిని మనం జ్ఞాపకం చేసుకోవడానికి ప్రభువారు ఈ మాట ఇస్తున్నాడు. ఇంట్లో పిల్లల్ని కదిలించోండి ఎట్టుంటున్నారు, కొంతమంది పెద్దలు కదిలించోండి, కొందరు వ్యక్తులను కదిలించోండి, వాళ్ళతో కలిగే పోరు జ్ఞాపకం చేసుకుంటే మళ్ళా అలా చేయమంట. అంటే వీరిని మకరము అనే ఆత్మ, దుష్టాత్మ, దానికి సాదృశ్యమైన ఆత్మ చిన్నలేంటి పెద్దలేంటి నడిపిస్తూ ఉంది. వాళ్ళని కదిలిస్తే చాలు పోరు వస్తుందంట. అంటే తగాదా. ఏ ఆత్మ పనిచేస్తుందో చూడండి ఒకసారి మన కుటుంబాల్లో. పిల్లలు చెప్పిన మాట వినకపోవటం, భయంకరంగా వాళ్ళు తిరుగుబాటు చేయటం, విననలనే స్వభావంతో ఉండటం, ఇవి ఈ యొక్క మకరం యొక్క లక్షణాలు. ఏ రీతిగా కూడా దాన్ని కదిలించలేం. సోలం పెట్టి పొడిచినా కానీ దిగదు. నువ్వు ఎలాగునా వాళ్ళు కన్వీనియన్స్ చేయాలన్నా కానీ వాళ్ళు పొరపాటును కూడా లోబడరు. అంత దురాత్మ శక్తి చిన్న బిడ్డల్లో కూడా పనిచేస్తుంది.
మనం చూస్తున్నాము, వారిని ఎరుగుతున్నాం, కానీ నిర్లక్ష్య పెడుతున్నాం. ఎప్పుడైతే అలా నిర్లక్ష్య పెడతామో ఆ ఆత్మ వారిలో బలమై దేవుని నుంచి దూరం చేస్తుంది. వారినే కాదు, కుటుంబం మొత్తాన్ని దూరం చేస్తుంది. అలివి కాని వారిగా మారిపోతారు. దానివల్ల కుటుంబాలకు నష్టం, వారి జీవితాలకు నష్టం, సమాజానికి నష్టం. అలాంటి స్థితి మన కుటుంబాల్లో ఉందేమో, మన బిడ్డల్లో ఉందేమో ఒక్కసారి పరిశీలన చేసుకుని ఈ దినం బలంగా ప్రార్థించాలని ప్రభు ప్రేమను బట్టి మీకు తెలియజేస్తున్నాను. దేవుడి ఈ మాటలు మన కొరకు దీవించునుగాక. Thank you and God bless you.